Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు పిఆర్ఎల్ District Court నుండి Krishna డిస్టిక్ Machilipatnam నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక నోటిఫికేషన్ డేట్ చూసుకుంటే కనుక మనకు ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగో తారీఖునైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇంకా మనకు టైం చూసుకుంటే కనుక దీనికి మనకు డిసెంబర్ ఇరవయో తారీఖు వరకంటే ఇంకా ఫోర్ డేస్ అయితే మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే అవైలబుల్గా ఉండిద్ది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం ఈ నోటిఫికేషన్లో చూసుకుందాము. Machilipatnamలోని Principal District Court of the outsourcing పద్ధతిలోని స్టెనోగ్రాఫర్ పోస్టుల నియామకాల కోసం అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఫ్రెండ్స్, ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక దీనిలోని పోస్టుల నియామకాల కోసం ఇక చూసుకుంటే కనుక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక స్టెనోగ్రాఫర్ అండ్ పర్సనల్ అసిస్టెంట్ అంటే ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూసుకోవచ్చు. మనకు ఎన్ని పోస్టులు కేటాయించారో ఇక్కడైతే కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. స్టెనోగ్రాఫర్ అండ్ పర్సనల్ అసిస్టెంట్కి అయితే ఆరు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక ఓసీ కేటగిరీలో ఒకటి, ఓసీ కేటగిరీ ఉమెన్స్కి అయితే ఒకటి, ఓసీ లోకోమోటార్ డిజేబిలిటీ అయితే ఒక పోస్టు, ఓసీ ఈడబ్ల్యూఎస్కి అయితే ఒక పోస్టు, బీసీఏకి అయితే ఒక పోస్టు, ఎస్సీ కేటగిరీకి అయితే ఒక పోస్ట్ అయితే కేటాయించారు. ఇక దీనికి మనకు ఇక రెమ్యునరేషన్ చూసుకుంటే కనుక ఫర్ మంత్ మనకైతే శాలరీ అయితే పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే శాలరీ అయితే ఇస్తారు. ఇక దీనికి education qualification and technical qualification చూసుకోవచ్చు. Must be have graded from the any recognition university నుండి must and and must have the passed A and కంపల్సరీగా అయితే ఏదైనా యూనివర్సిటీ నుండి మీరైతే గ్రాడ్యుయేషన్ అయితే పొంది ఉండాలి. అదేవిధంగాను ఏపీ గవర్నమెంట్ టెక్నికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు English typing by higher grade and must be have the passed, మీరు హయ్యర్ గ్రేడ్లో అయితే ఇంగ్లీష్లో టైప్ చేసి పాస్ అయి ఉండాలి. అదేవిధంగా A P gov technical examination in English short hand higher grade and or equivalent examination, మీరు ఏపీ గవర్నమెంట్ టెక్నికల్లోని ఎగ్జామినేషన్లో అయితే మీరు హయ్యర్ గ్రేడ్ కానీ లోయర్ గ్రేడ్ కానీ మీరు టైపింగ్ ఈక్వల్కి అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే మీరు టైప్ పాస్ అయి ఉండాలి. ఇక provide the if the candidate who have the passed in the Passed the examination by the higher grade are not available. Those who have the passed the examination the lower grade will be consider. ఇక్కడైతే ఎవరైతే లోయర్ గ్రేడ్ అయితే గ్రేడ్ అయితే పాస్ అయి ఉంటారో వాళ్ళనైతే కన్సిడర్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా దాంతోపాటు must have knowledge on the ఈ qualification the computer operator, computer knowledge కలిగి ఉండాలి, కంప్యూటర్ మీద వర్క్ చేసి అయితే ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దీనికి ఏజ్ విషయం చూసుకుంటే కనుక మనకు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉండేవారు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఫైవ్ ఇయర్స్ అయితే ఎస్సీ కేటగిరీ కేటగిరీ వరకు అయితే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. O B C candidate with the general category వరకు అయితే త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. అదేవిధంగాను disability ex service man shall be given the relaxation పది సంవత్సరాలు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకైతే ఇచ్చారు. ఇక మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకుంటే కనుక ఇక్కడ చూసుకుంటే కనుక skill test will be conducted the eligibility candidate overall interview will be held of the candidate who is the qualify qualify in the skill test. Skill టెస్ట్లో అయితే ఎవరైతే పాస్ అయి ఉంటారో వాళ్ళని మనకి ఇంటర్వ్యూ చేసి రిక్రూట్మెంట్ అయితే చేస్తారు. ఇక జనరల్ ఇన్స్ట్రక్షన్ చూసుకుంటే కనుక మనకు అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి, physical and mental and fitness, ఫిజికల్గా మెంటల్గా అయితే ఫిట్నెస్గా అయితే ఉండాల్సి ఉంటుంది. దీనికి దరఖాస్తు చివరి డేట్ చూసుకుంటే కనుక డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై మూడున అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా మనం అయితే ఇక్కడ చూసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఫామ్లో అయితే లేటెస్ట్ ఫోటో అయితే మీరైతే ఇక్కడ అటాచ్ చేయాలి. అదేవిధంగా చూసి ఇక్కడ గెజిటెడ్ ఆఫీసర్ అయితే దా సిగ్నేచర్ అయితే చేసి ఉండాలి. Place the provide the affixed the photograph dual the test attached by the gazetted gazetted ఎంప్లాయ్తో attach చేసి అయితే ఉండాలి. ఇక name of the application and capital లెటర్లో రాయాలి. Father name, husband name, father name అయితే ఫాదర్ నేమ్, హస్బెండ్ అయితే హస్బెండ్, లేడీస్కి అయితే హస్బెండ్ నేమ్ అయితే ఉండిద్ది. ఇక డేట్ ఆఫ్ బర్త్, ఇక మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే కరెక్ట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఏజ్, మీకు ఎన్ని సంవత్సరాలు అయితే అక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్ ఫర్ the communication, మీ అడ్రస్ని అయితే ఎక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నంబర్ కానీ ఫోన్ నంబర్ కానీ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీరు వెదర్ బిలాంగ్ టు ఏ కేటగిరీ వారైతే ఆ కేటగిరీ వారికి అయితే ఇక్కడైతే ఉండాలి. అదేవిధంగా దాంతోపాటు copy of the certification of the enclose చేసి ఉండాలి. మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఎన్క్లోజ్ చేసి ఉండాలి. బీసీకి కేటగిరీ వరకు అయితే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్తో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే అటాచ్ చేసి ఉండాలి. ఇక whether belong to the physical challenge person category, ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్ పర్సన్ అయితే ఎంత పర్సంటేజ్ ఉంది ఏంటి అనేది ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్కి ఎంత పర్సంటేజ్ అయితే సర్టిఫికేషన్ అయితే ఇచ్చారో ఆ సర్టిఫికేషన్ కూడా ఎన్క్లోజ్ చేసి ఉండాలి. అంటే జెరాక్స్ తీసిన కాపీలు అయితే అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమనుకుంటే కనుక ఇక్కడైతే ఎంటర్ చేయాలి. ఇన్ కేస్ ప్రీవియస్ మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఆ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుండి మీరు పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.